నమస్తే శివరావు గారు.
నమస్తే అండి.
శివరావు గారు, ఎప్పటికప్పుడు ట్రెండింగ్ టాపిక్స్ గురించి మీరు మాకు ఎక్స్‌ప్లెయిన్ చేస్తూ ఉంటారు. అందులో భాగంగా గో బ్యాక్ మార్వాడి గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. సార్, ఏంటి సార్ గో బ్యాక్ మార్వాడి అని చెప్పేసి బయట చాలా నినాదాలు జరుగుతూ ఉన్నాయి. అంటే మార్వాడీస్ ఏదో చేసేసారు అని చెప్పేసి చెప్తున్నారు. కానీ డామినేట్ చేయడం అనేది మటుకు నేను కూడా అగ్రీ చేస్తాను. Because నేను మార్వాడి కాదు కాబట్టి.
<laughs> అంటే ఇక్కడ మార్వాడి గో బ్యాక్ అనే అంశము ఒక మేజర్ అంశం అయితే దాంట్లో ముఖ్యంగా మూడు అంశాలు ఉన్నాయండి.
సో మీరు చెప్పండి.
రెండోది చాలా ఇంపార్టెంట్ అంశం ఏంటి అని అంటే ఫస్ట్ థింగ్ ఏంటి అని అంటే వాళ్ళు మన దగ్గర వచ్చేసి కంప్లీట్గా బిజినెస్ ఆక్యుపై చేసుకున్నారని చెప్పేసి.
ఎస్.
సో సెకండ్ థింగ్ వచ్చేసి లీగాలిటీస్ అన్నమాట. అంటే చట్టభద్రత ఏంటి అసలు మార్వాడికి సంబంధించి, అసలు ఈ ఉద్యమము జరగడానికి కారణం ఏంటి అనేది మనం లోతులోకి వెళ్ళి పరిశీలించాల్సిన అవసరం ఉంటుంది. అందులో ముఖ్యంగా మేడం ఏంటి అని అంటే తెలంగాణ అనేది ఒక ప్రత్యేకమైన రాష్ట్రం. ఇప్పుడు ఉన్నటువంటి రాష్ట్రాలన్నింటిలో కూడా తెలంగాణ అనేది నార్మల్గా ఏర్పడే రాష్ట్రం కాదు. 1200 మంది విద్యార్థులు, ఉద్యోగులు, నిరుద్యోగులు, ముఖ్యంగా యువకుల ఆత్మ బలిదానం మీద ఈరోజు తెలంగాణ అనేది ఏర్పడింది. తెలంగాణ అనేది మనం ఎందుకు తెచ్చుకున్నామయ్యా అంటే నీళ్లు, నిధులు, నియామకాలు. సో నీళ్ళు ఎటు పోయినాయో అర్థమైతలేదు. నిధుల విషయానికి వస్తే <laughs> అప్పుల పాలై ఉన్నది రాష్ట్రం అని ముఖ్యమంత్రి గారు స్వయంగా ఒప్పుకున్న పరిస్థితి.
నాకు తెలుసు. ఓకే.
ఇక్కడ నియామకాలు అంటే ఉద్యోగాలు, మా ఉద్యోగాలను మార్వాడి వాళ్ళు కొల్లగొడతా ఉన్నారు అనేటువంటి అంశము తెర మీదకి రావడం జరిగింది.
ఎస్. కాకపోతే ఇది తెలంగాణ ఉద్యమంలో మెయిన్ కాన్సెప్ట్ ఇదే కదా, నీళ్లు, నిధులు, నియామకాలు అనేది.
నిధులు, నియామకాలు
ప్రభుత్వాన్ని బట్టి ఈ ఆన్సర్స్ అనేవి ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి జనరల్‌గా.
అలానే కాదు, ఇప్పుడు మనం గమనించినట్లయితే ఈ తెలంగాణ రాష్ట్రం అనేది ఉద్యమాలకి ఊపిరిగడ్డ. ఇక్కడ ఈ తెలంగాణ డిఎన్ఏలా తల వంచేది అనేది ఉండదు. ఇక్కడ పోరాటమే, పోరాడితే పోయేది ఏమీ లేదు, బానిసత్వం తప్ప అనేది నినాదం ఈ తెలంగాణ ప్రజలలో, తెలంగాణ రక్తంలో ఉన్నది. ఇక్కడ తెలంగాణోడు ఎప్పుడు పోరాటానికి వెనకాడు వేయడు, వెనుకకు పోడు. తన ఆత్మ గౌరవాన్ని సాధించుకోవడం కొరకు, తన హక్కులను సాధించడం కొరకు ఎన్ని ఉద్యమాలైనా తెలంగాణ పౌరులు చేస్తారండి. They never go back. అలాంటి తెలంగాణ పౌరుల మైండ్లో ఏంటి అని అంటే ఈ మార్వాడి సోదరులు వచ్చేసి ఆ బిజినెస్లు పెట్టేసి ఆక్యుపై చేసేసుకొని మనల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు, మన ఉద్యోగాలను దోచుకుంటా ఉన్నారు, మన నియామకాలు మనకు కాకుండా పోతా ఉన్నవి. ఇప్పుడు ఏంటి అని అంటే మార్వాడి వాళ్ళు వచ్చిన క్రమంలో వాళ్ళటువంటి షాప్లలో కావచ్చు, వాళ్ళు ఎస్టాబ్లిష్ చేసుకున్న బిజినెస్లో కావచ్చు, మన తెలంగాణకు సంబంధించి ప్రాంతీయ సోదరులు సోదరులు ఎవరు కూడా ఉండరు అన్నమాట.
సార్, వాళ్ళు చేసుకుంటే బంగారం దగ్గర నుంచి ఐరన్ వరకు అన్నీ చేసుకుంటారు.
ఈ అంశాన్ని బేస్ చేసుకొని ఇక్కడ చాలా రకాల అటువంటి ఆలోచనలతోని రీసెంట్గా ఒక దళిత యువకుడిని కొట్టినరు అన్నటువంటి రీజన్తో మళ్ళీ స్టార్ట్ అయింది. అంటే ఇది రోజు కొత్తగా ఉన్నది ఏం కాదండి. వేరే వేరే రాష్ట్రాలకు కూడా స్థానికులకు ప్రాధాన్యత ఇవ్వాలన్నటువంటి అంశం ఉంది. అయితే ఇంకో కోణంలో చూసుకున్నట్లయితే ఇప్పుడు మార్వాడి సోదరులు ఎవరు? వాళ్ళు వాళ్ళేం బయటి వాళ్ళు కాదు కదా, వాళ్ళు మన దేశ పౌరులే కదా.
మార్వాడి
They are also our citizens. So ఈ దేశంలో పుట్టినటువంటి పౌరులుగా వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళాల్సినటువంటి అవకాశము, వెళ్ళి బిజినెస్ చేసుకోవాల్సినటువంటి అర్హతలు, అవకాశాలు అన్ని వాళ్ళకు ఉన్నాయి. వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళొచ్చు. వాళ్ళను వాళ్ళ కమ్యూనిటీ బేస్ మీద మీరు ఇక్కడ ఈ దేశంలో ఉండొద్దు, ఇక్కడ బిజినెస్ చేసుకోవద్దు అని అంటే అది తప్పు. వాళ్ళను అనడానికి మనకు అర్హత లేదు. ఏంటి అని అంటే ఒక మార్వాడి వ్యక్తిని పట్టుకొని నువ్వు నా దేశంలోకి వచ్చినావు, నా దగ్గర బిజినెస్ చేస్తున్నావు అనేటువంటి రైట్ మీకు లేదు. అలాంటిది ఏదైనా ఎవరైనా అంటే గినా వాళ్ళ మీద పోరాడాల్సిన అవసరం చాలా ఉంది. న్యాయపరంగా అది తప్పు, శిక్షార్హులు అలా అన్న వాళ్ళు. అయితే ఇక్కడ ఏంటి అని అంటే ఇక్కడ మా ఉద్యమం చేస్తున్నారు ఎవరైతే మార్వాడి గో బ్యాక్ అని చెప్పేసి ఉద్యమం చేస్తూ ఉన్నారో, ఎటువంటి అది ఆదిలోనే అంతం కాకుండా ఉండాలి అని అంటే, పురుడు పోసుకోక ముందే చనిపోకుండా ఉండాలి అని అంటే వీళ్ళు ఏం చేయాలి? ప్రభుత్వాలను ప్రశ్నించాలా, ప్రభుత్వాలకు అపీల్స్ చేసుకోవాలా. ఏమని? మార్వాడీలోనే కాదు, ఎవరైనా కానీ వేరే రాష్ట్రం నుంచి కానీ వేరే దేశం నుంచి కానీ మన ప్రాంతానికి వచ్చి మన ప్రాంతంలో వ్యాపారం చేస్తున్న క్రమంలో మెజారిటీ ఉద్యోగాలు మన స్థానికులకు మాత్రమే ఇవ్వాలి. ఈ విధంగా మీరు అప్పీల్స్ చేసుకోండి, మీరు సక్సెస్ అవుతారు. అంతేగాని నీ దేశ బిడ్డలను, నీ దేశ పౌరులను నీ దేశంలో వ్యాపారం చేసుకుంటూ ఉంటే వాళ్ళని వెళ్ళగొట్టేటువంటి అధికారం మీకు లేదు.
సో మార్వాడి గో బ్యాక్ అనే కాన్సెప్ట్ ని మీరు సమర్థించరా అయితే?
నేను మార్వాడి గో బ్యాక్ అనేటువంటి కాన్సెప్ట్ని నేను సమర్థించను. నేను దేన్ని సమర్థిస్తాను? మార్వాడీలైనా ఇంకెవరైనా కానీ తెలంగాణ ప్రాంతంలో వ్యాపారం చేసుకుంటున్నప్పుడు, తెలంగాణ నీళ్లు తాగుతా ఉన్నప్పుడు, తెలంగాణ భూమిని వాడుకుంటున్నప్పుడు, తెలంగాణ వనరులను వాడుకుంటున్నప్పుడు సామాజిక స్పృహతో, సామాజిక బాధ్యతతో తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరునికి, అంటే ఇక్కడ ప్రాంతీయమైనటువంటి వ్యక్తులకు ఉద్యోగ అవకాశాలు మీరు కల్పించండి.
ఓకే,
దీన్ని నేను చెప్తా ఉన్నాను.
Super sir. చాలా మందికి ఏంటంటే సార్, మార్వాడీస్ వచ్చేసేసి ఇక్కడ చాలా మంది బిజినెస్లు ఆక్యుపై చేసి, అండ్ అంటే ఇప్పుడు ఏదైనా తాకట్టు పెట్టాలన్నా కానీ అక్కడికి వెళ్ళాల్సిందే, మార్వాడి షాప్ లో ఉంది అని చెప్పేసి అంటారు.
అంతేందుకండి, మొన్న మేము రాఖీ పండుగ అయితే రాఖీ పండుగకు రాఖీలు కొనుక్కున్నాం, వాళ్ళ దగ్గరే కొనుక్కున్నాం.
వాళ్ళ దగ్గరే కొనుక్కోవాలి.
స్వీట్లు కొనుక్కుంటే వాళ్ళ దగ్గరనే కొనుక్కుంటాం.
అవును.
ఇంకా ఏదైనా ఇప్పుడు నా ఫ్రెండ్స్ కూడా చాలా మంది ఉన్నారు. సో వాళ్ళు ఈ దేశ పౌరులండి. మనము వాళ్ళని దేశం నుండి వెళ్ళగొట్టే అధికారం మనకు లేదు, ఈ ప్రాంతం నుండి వెళ్ళగొట్టే అధికారం మనకు లేదు. అలా ఏదైనా జరిగితే వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేనే కోరుకుంటున్నా. ఎట్ the same time నేను అపీల్ చేస్తా ఉన్నది నా సోదరులకు ఎవరైతే ఉద్యమం చేస్తా ఉన్నారో వాళ్ళకి నేను అపీల్ చేస్తూ ఉన్నది ఏంటంటే, అయ్యా మీరు ఉద్యోగాల గురించి ఫైట్ చేయండి. మీరు ఉద్యోగాల గురించి ఫైట్ చేయండి. ఎవరైనా కానీ మార్వాడి అనే కాకుండా ఇప్పుడు మన ప్రాంతంలో, తెలంగాణ ప్రాంతంలో మనం కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణ ప్రాంతంలో మనం ఉద్యోగాలు కావాలి అని చెప్పేసి కోరుకుంటున్నాం కాబట్టి కోరుకోవడంలో తప్పులేదు. ఆ కోరుకున్న దానికి చట్టభద్రత కావాలి అని చెప్పేసి మీరు ప్రభుత్వాలకు అప్పీల్ చేసుకోండి. ఏ విధంగా ఇక్కడ స్థానికులకే ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. అది 50%, 60%, 90%, that's అది ఆ పరిస్థితులను బట్టి ఉంటుంది. ఒక వ్యక్తి వేరే రాష్ట్రం నుంచి కానీ వేరే దేశం నుంచి కానీ వచ్చినప్పుడు స్థానికులకు ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలి. ఈ పాయింట్ మీద మీరు ఫైట్ చేస్తే సక్సెస్ అవుతారే కానీ మార్వాడి గో బ్యాక్ అంటే ఉద్యమం అనేది ఈ స్టార్ట్ కాక ముందుకే ఎండ్ అయ్యే అవకాశం ఉంటుంది.
సో ఫైనల్ గా ఒక క్లారిటీ అయితే మాకు ఇచ్చారు. Anyways, thank you sir.
Thank you very much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.